చేస్తాను. ఆయన యందు భయభక్తులు కలిగి ఉండటమే బహుధైర్యాన్ని మనకు పుట్టిస్తుంది. కాబట్టి ఆయన యందు భయభక్తులు మనం కలిగి ఉన్నప్పుడు దేవుని వాక్యం మనల్ని ఆపదలలో ధైర్యం ఇస్తుంది. పద్నాలుగు ఇరవై ఆరు చదవండి. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట బహుధైర్యమును పుట్టించును, అటివారి పిల్లలకు, నిజంగా అటివారి పిల్లలకు ఆశ్రయం దొరుకుతుంది. నిజంగా ఈ వాక్యం సరిపోయినట్లుగా బర్జిలాయికి బర్జిల్లాయి కుమారులకి మనం చూడగలుగుతాం. అందుకనే దావీదు చనిపోతూ చనిపోతూ సొలొమోనుకి చెప్తున్నాడు కదా, నీవు బర్జిల్లాయిని బర్జిల్లాయి కుమారులను నువ్వు నీ భోజనపు బల్ల దగ్గర నువ్వు వారిని సిద్ధపరచు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట బహుధైర్యమును పుట్టించును. అటువంటి వారి పిల్లలకి ఆపదలో ఆశ్రయంగా దేవుడు ఉంటాడు. అటువంటి వారి పిల్లలకి దేవుడే వారి వారి పక్షం నిలబడతాడు. వారికి ప్రతి అవసరాల నుంచి, ప్రతి ఆపదల నుంచి ఆయన వారిని విడిపిస్తాడు. కాబట్టి ధైర్యము కలిగిన వాడు బర్జిల్లాయి. రెండు విషయాలు మనం చెప్పుకున్నాం. ఒకటి, సహాయకుడిగా ఉన్నాడు. ప్రతి క్రైస్తవుడు కూడా ఇతరులకు సహాయం చేసేవాడిగా ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. ప్రతి క్రైస్తవుడు కూడా ధైర్యము కలిగిన వాడిగా నిలబడాలి దేవుని పక్షాన అని దేవుడు కోరుకుంటున్నాడు. ఇంకా ధైర్యం విషయంలో ఇరవై ఎనిమిదో వచనం సామెతల గ్రంథాల్లో చూడండి. ఇరవై ఎనిమిది ఒకటి చదువుదాం చూడండి. ఇరవై ఎనిమిది ఒకటి. ఎవడు తరమకుండానే దుష్టుడు పారిపోవును, నీతిమంతులు సింహము వలె ధైర్యముగా నుందురు. నీతిమంతులు ఎట్లా ఉంటారంటమ్మా? సింహంలాగా ఉంటారు. వాళ్ళు ధైర్యముగా ఉంటారు. వారిలో పాపం ఉండదు, వారు బెదరు, వారు ఎంత మాత్రమో దడ దడయరు. ఈ మధ్యాహ్న కాల సమయంలో బర్జిల్లాయి నీతిమంతుడిగా దేవుని కొరకు నిలబడ్డాడు. ఎవరు తరమకుండానే దుష్టుడు పారిపోతాడు, నీతిమంతులు నిలబడతారంతే. నీతిమంతులు నిలబడి దేవుని కొరకు గొప్ప కార్యాలను చేయగలుగుతారు. కాబట్టి ఉదయకాల సమయంలో నీతిమంతులు సింహం వలె ధైర్యముగా నుండెదరు. ఈ వృద్ధాప్యం కలిగినటువంటి ఎనభై సంవత్సరాల వయసు కలిగిన ఈ బర్జిల్లాయి దేవుని కొరకు నిలబడినట్లుగా దావీదును ఆ ఆపదలో ఆ కృంగిన వేళ దావీదును పోషించిన వాడిగా మనం చూడగలుగుతున్నాం. కాబట్టి మన జీవితంలో కూడా దేవుని పని విషయమై ధైర్యంగా ముందుకు రావాలి. దేవుని సేవ విషయంలో, దేవుని పని ముందు కొనసాగే విషయంలో ధైర్యం కలిగి రావాలి. బర్జిల్లాయిని ఒకసారి చూడండి మనము. ఈయన ఎనభై సంవత్సరాల వయసు కలిగిన వాడు. జాగ్రత్తగా ఆలోచన చేస్తే ముప్పై ఐదు నలభై సంవత్సరాల వయసులో కలిగిన దావీదుతో ఎంత సహవాసం కలిగి ఉంటున్నాడు. ఈయన వయసు ఏమో ఎనభై సంవత్సరాలు, దావీదుకి అప్పటికి ఒక ముప్పై ఐదు నుంచి ఒక నలభై సంవత్సరాల లోపు వయసు మాత్రమే. ఈ వయసు కలిగినటువంటి దావీదుతో, దేవుని పిల్లలతో, దేవుని సేవకులతో ఎంతగా ఆ మమేకమై దేవుని సేవ ముందు, దేవుని ఆ కార్యం జరగటం కొరకై ఎంతగా ధైర్యం కలిగి ముందుకు వెళ్తున్నాడు. నా వయసు ఎంత, అతని వయసు ఎంత అంటలేదు అక్కడ.
నేను ఎనభై సంవత్సరాల వయసు కలిగిన వాడిని, దావీదు ముప్పై వయసున ముప్పై ఐదు నలభై సంవత్సరాల వయసులో చిన్నవాడు అంటలేదు ఎక్కడ కూడా. దావీదుకు సహాయం చేయటం కొరకై ధైర్యంగా ముందుకు వస్తున్నాడు. కాబట్టి దావీదుకుని దావీదుతో పాటు ఉన్న ప్రజలందరికీ ఈ బర్జిల్లయి సహాయం చేసిన వాడిగా ఉన్నాడు. ఒకటి సహాయకుడిగా ఉన్నాడు, రెండోది ధైర్యం తెచ్చుకున్నవాడిగా ఉన్నాడు, మూడోదిగా మనం చూస్తే సత్క్రియ చేసిన వాడిగా, మంచి చేసిన వాడిగా అతనికి ఈ బర్జిల్లయి ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. చూద్దాం చూడండి, దేవుని వాక్యంలో ఇతడు సత్క్రియ చేస్తూ వచ్చాడు, అతను పోషించాడు అతను ఉన్నట్టు కాలం అంతా కూడా. మన జీవితంలో కూడా సత్క్రియ ఆసక్తి కలిగిన వారమై సత్క్రియ చేయాలి, అనగా మంచి పనులు చేయాలి, ఇతరులకు మేలైనది మనం చేయాలి. చాలామంది కీడు చేస్తారండి, చాలామంది ఆ అహితోపేలు ఉంటారు, చాలామంది చెడ్డ ఆలోచనలు చెబుతూ ఉంటారు, చెడు వారికి చెడు జరిగినప్పుడు సంతోషించే వారికి ఉంటారు. ఇతరుల క్షేమం మనం కోరుకుంటున్నప్పుడు, ఇతరులకు మనం క్షేమం వారికి వారికి మంచి చేస్తున్నప్పుడు దేవుడు మనకు మంచి చేస్తాడు. అన్నా నేను ఎన్ని సంవత్సరాల నుంచి మంచి చేస్తున్నాను, ఒకటి కూడా నా జీవితంలో మేలు జరగాలని అనొద్దు. మనం మన పిల్లల పిల్లల తరానికి నువ్వు చేసే మేలు నిలిచి ఉంటుంది, నిలిచి ఉంటుంది. ఇది దేవుని వాక్యము. కాబట్టి సత్క్రియలు చేసిన వాడిగా బర్జిల్లయి ఉన్నాడు. చూద్దాం దేవుని వాక్యంలో సత్క్రియ విషయంలో ఇది దేవుడు మనల్ని అందుకే ఏర్పాటు చేసుకున్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక చూద్దాం చూడండి, రెండో అధ్యాయం పదో వచనం చదువుదామండి. ఎఫెసీ రెండు పది చదువుదామండి చూడండి.
మరియు వాటి యందు మనము నడుచుకొనవలెనని
మరియు వాటి యందు మనం నడుచుకున్న వలనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై
దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనం యేసుక్రీస్తునందు సృష్టించ సృష్టించబడిన వారమై
మనము యేసు క్రీస్తునందు సృష్టించబడవారమై
ఆయన చేసిన పని అయి ఉన్నాము.
ఆయన చేసిన పని పని అయ్యి ఉన్నాము. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు ఈ లోకంలో ఎందుకు మనల్ని ఈ లోకంలో ఏర్పాటు చేసుకున్నాడంటే, ఆయన ఏదైతే ముందుగా ఏర్పాటు చేసినాడో సత్క్రియ, మంచి పనులు చేయటం కొరకై నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు. ఇతరులకు మేలు చేయటం కొరకై నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు. చాలామంది మేలు చేయటం పక్కన పెట్టండి, కీడు చేసేవాళ్ళుగా ఉంటారండి. చాలామంది మేలు చేయటం పక్క, వాళ్ళు ఆశీర్వదించబడుతున్నప్పుడు, వాళ్ళు దేవుడు దీవించి వాళ్ళకు ఒక్కొక్కటిగా దీవించబడుతున్నప్పుడు అసూయపడే వాళ్ళుగా ఉంటారు, ఈర్ష్యపడే వాళ్ళుగా ఉంటారు, అసూయపడే వాళ్ళుగా ఉంటారు. కానీ దేవుని వాక్యము ఈ అసూయ మన ఎముకలకు కుళ్ళు. ఇతరులు దీవించబడుతున్నప్పుడు సంతోషి వారితో పాటు సంతోషించే వారిగా ఉండాలి, వీలైతే వారికి సహాయం చేసేవారిగా ఉండాలి. దేవుడు అందుకే మనల్ని ముందుగా నిర్ణయించబడినటువంటి సత్క్రియ చేయటం కొరకై దేవుడు మనల్ని నిర్ణయించినాడు. దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి సత్క్రియలు, మంచి పనులు క్రైస్తవులు చేస్తారండి. నిజంగా మదర్ తెరీసా అని ఒకసారి ఆలోచన చేస్తే, కుష్టు వ్యాధి కలిగిన వాళ్ళు అండి. ఆ ముంబై ఆ ప్రాంతం, ఆ గ్రామ, ఆ ముంబై పట్టణ ప్రాంతాల్లో చూసినప్పుడు వీధులు బయట అడుక్కుంటుండే సందర్భము. ఈ మదర్ తెరేసా ఎంత సహాయం చేసిందో తెలుసా? వారి కుష్టును కడిగినది, నూనె నూనె నీళ్లతో కడిగి, సబ్బుతో కడిగి, వాళ్ళ కుష్టుకి గాయాలను కట్టి వారిని ఒక ఆసుపత్రిలాగా, వాళ్ళకి ఒక ఆశ్రయంలాగా కట్టించి కుష్టు వ్యాధిగ్రస్తులందరినీ కూడా ఆమె చేర తీసినట్లుగా మనం చూస్తున్నాం. క్రైస్తవులు ఇతరులకి మంచి చేసేవారిగా ఉండాలండి. అందుకని ఆమెని మదర్ తెరేసా అన్నారు. ఇతరులకి క్షేమం, ఇతరులకి మంచి చేసేవారిగా ఉండాలి. అందుకనే దేవుని వాక్యంలో తీతు గ్రంథంలో అట్టుకుంటే రెండో అధ్యాయము పంతొమ్మిదో వచనంలో సత్క్రియలందు ఆసక్తి కలిగిన వారమై ఉండాలి. దావీదు ఆపదలో ఉన్నాడు, దావీదు అలసి ఉన్నాడు, దావీదుకి ఎక్కడి నుంచి సహాయం దొరకట్లేదు. అటువంటి సందర్భంలో బ ఈ బర్జిల్లయి దావీదుకు సత్క్రియ చేసినట్లుగా మంచి పనులు చేస్తున్నాడండి. అతనిని అతను అతనికి ఎంత ఆశ్రయం ఇస్తున్నాడో. దావీదు రాజు అండి, రాజుకే ఆశ్రయం ఇస్తున్నాడు ఈయన. చూడండి ఎంత ఆసక్తి కలిగిన వాడినాడో ఈ ఈ బర్జిల్లయి. చదవండి ఆ మాట, రెండో అధ్యాయం పద్నాలుగు వచనం చదవండి.
ఆయన సమస్తమైన దొంగిలించి నుండి మనల్ని విమోచించి
ఆయన తీతు గ్రంథం రెండు పద్నాలుగు తమ్ముడు, అదేనా? సత్క్రియందు ఆసక్తి కలిగిన వారై ఉంటుంది ఒక మాట. మూడు మూడు ఎనిమిది కూడా ఉంటుంది.
సత్క్రియలందు ఆసక్తి గల ప్రజలను తన కొందరముగా ఉన్నతపరచుకుని తన సొత్తుగా చేసుకొనుటకై తన త్వరనే మనల్ని పిలిపించుకొనెను.
ఈ మాట వినదగినది. కనుక దేవుని యందు విశ్వాసముంచిన వారు సత్క్రియలను శ్రద్ధగా చేయుటయందు
సత్క్రియల సత్క్రియలను శ్రద్ధగా చేయటయందు మనసుంచునట్లు
మనసుంచునట్లు ఈ సంగతులను గూర్చి దృఢముగా చెప్పుచుండవలెనని కోరుచున్నాను.
చాలండి. ఇక్కడ మనం చూస్తే ఆసక్తిగా సత్క్రియలు చేసేవారుగా ఉండాలి. చాలామంది ఆసక్తిగా తర్వాత సంగతి, మంచి చేసే మనసు కూడా ఉండదండి చాలామందికి. సత్క్రియలు చేసే విషయంలో ఆసక్తిగా ఉండాలి మనము. దేని విషయంలో ఉంటుంది మన ఆసక్తి? దేని విషయంలో మన మన ఇంట్రెస్ట్ ఉంటుంది? దేవుని వాక్యం సెలవిస్తుంది మంచి పనులు చేసే విషయంలో. అందుకనే చాలా చారిటీస్ చారిటీస్ వస్తున్నాయండి. పేదవారికి సహాయం చేయటము, బట్టలు లేని వాళ్ళకి బట్టలు ఇవ్వటము, అనారోగ్యతలో ఉన్న వారికి వాళ్ళకి హాస్ప హాస్పిటాలిటీ ఇవ్వటము, ఇవన్నీ కూడా ప్రభువు నేర్పించినటువంటి పాఠాలు. ఇరుకులో ఉన్న వారిని ఆదరించటము, పేదలకి సహాయం చేయటము, ఇవన్నీ కూడా దేవుని పిల్లలు చేయాలి. సత్ ఆ సత్క్రియలందు ఆసక్తి కలిగిన వారిగా మనం ఉండాలి. నాలుగు విషయాలు మనం చెప్పుకున్నాం. ఒకటి, సహాయకుడిగా ఉన్నాడు బర్జిల్లయి. రెండోది, ధైర్యము కలిగిన ఉన్నాడు అతనికి సహాయం చేయటం కొరకై. మూడోది, సత్క్రియ చేసిన వాడిగా ఈ బర్జిల్లయి ఉన్నాడు. కాబట్టి దావీదు చనిపోతా చనిపోతా కూడా ఆయన చేసిన మేలు మర్చిపోకుండా ఆయన కుమారుడైనటువంటి తీసుకుని అతని వారి కుమారులు చేసిన ఆ మేలును జ్ఞాపకం చేసుకుంటూ దావీదు సొలొమోనుకు చెప్తున్నాడు కదా, నీ భోజనపు బల్ల దగ్గర బర్జిల్లాయిని వారి కుమారులను నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఒకవేళ ఈ ఇటువంటి ఆలోచన, ఇటువంటి అనుభవాలు నీకు లేకపోతే, దేవుడు బర్జిల్లాయిని దేవుడు చిన్న క్యారెక్టర్ అండి. బైబిల్లో ఇంకా అతని గురించి కొన్ని విషయాలే మాట్లాడతాడు దేవుడు. ఎనభై సంవత్సరాల వయసు కలిగిన ఈ ముసలాయన దావీదుకి ఎంత సహాయం చేశాడో. కాబట్టి చనిపోయినప్పుడు ముఖ్యమైన విషయాలు చెప్తారు. చనిపోయిన సందర్భాల్లో దావీదు తన కుమారుడికి ఇదే ప్రాముఖ్యమైన విషయము. అబ్షాలోము తరుముతా ఉన్నప్పుడు నేను పరిగెత్తుకుని వెళ్ళి దాక్కున్నప్పుడు నాకు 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 నాతో పాటు ఉన్న వాళ్ళకి ఎంత సహాయం చేశాడు ఈ బర్జిల్లాయి అని జ్ఞాపకం చేస్తూ వారి కుమారుని కూడా జ్ఞాపకం చేస్తున్నట్లుగా మనం చూస్తున్నాము. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదు ఎంతగా గుర్తు చేసుకున్నాడు. నీవు నేను కూడా చేసిన మేలును మర్చిపోతున్నావేమో. ఒకవేళ ఇతరులకు చేసిన మేలు, ఒకవైపు దావీదును చూద్దామండి, దావీదులో ఉన్న మంచి క్వాలిటీస్, బర్జిల్లాయిలో కూడా ఉన్నటువంటి మంచి క్వాలిటీస్ కూడా మనము చూసేవారిగా ఉందాం. దావీదు అంటున్నాడు కదా, దావీదు మేలు పొందుకున్నాడు. మేలు పొందిన తర్వాత చనిపోయేటప్పుడు కూడా గుర్తుపెట్టుకున్నాడు. అంటే ఎంతగా ఆయన, అందుకనే అక్కడ రాస్తాడు చూడండి ఆ మాట ఒకసారి. బర్జిల్లాయిని, ఆ వృద్ధాప్యం కలిగిన వ్యక్తిని ముద్దు పెట్టుకొని ఎంతగానో ప్రేమించి అక్కడి నుంచి వెళ్ళిపోతాడంట. చదవండి ఆ మాట, ముప్పై ఒకటో వచ్చిన మనం పదిహేడో అధ్యాయం పెట్టుకుంటే చూడండి. పదిహేడో అధ్యాయము ముప్పై ఒకటి నుంచి కూడా మనం చదువుకున్నాం కదా. రెండవ సమూయేలు గ్రంథము పదిహేడో అధ్యాయము ఆ భాగం ఒకసారి చదువుదాం చూడండి. పంతొమ్మిదో అధ్యాయం, క్షమించండి, పంతొమ్మిదో అధ్యాయం ముప్పై ఒకటి నుంచి చదువుకున్నాం కదా, ముప్పై ఐదు నుంచి చదువుదాం చూడండి. ముప్పై ఆరు నుంచి, నీ దాసుడనైనా నేను నీతో కూడా నది దాటి అవతలకు కొంచెము దూరము వచ్చేదని కానీ రాజువగు నీకు
కొంచెం రాజువగు నీ నీవు నాకంత ప్రత్యుప ప్రత్యుపకారం చేయనేలా? నేను నా ఊరి యందుండి మరణమైన నా
నేను నా ఊరు ఎందుండి మరణమై నా తల్లిదండ్రుల సమాధి యందు పాత పెట్టబడుటకై అచ్చటికి తిరిగిపోవుటకు నాకు సెలవిమ్మో, చిత్తగించుము.
పాతిపెట్టబడుటకై అతనికి తిరిగి పోవునట్లు నాకు సెలవిమ్ము, చిత్తగించుము. నీ దాసునగు కింహాము
నీ దాసుడునకు కింహాము.
నా ఏలినవాడవగు రాజువగు నీతో వచ్చుటకు సెలవిమ్ము.
చూడండి, ఇక్కడ బర్జిల్లాయితో పాటు బర్జిల్లాయి చిన్న కుమారుడు పేరు కింహాము అని ఉంటుంది. ఈ చిన్న కుమారుడిని, నా చిన్న కుమారుని నీతో పంపిస్తున్నాను, ఇతడు నీతో పాటు ఉండుటకు సెలవిమ్ము అని చెప్తూ నీ దృష్టికి ఏది అనుకూలమో దానిని అతనికి చేయమని మనవి చేయగా రాజు కింహాము నాతో కూడా వచ్చును, నీ దృష్టికి ఏదికి అనుకూలమైన దానిని నేను నేను అతనికి చేసేదను.
మనవి చేయగా రాజు కింహాము నాతో కూడా వచ్చును, దృష్టికి ఏది అనుకూలమో నేను అతనికి చేసేదను. మరియు నా వల్ల నీవు కోరినదంతయు నేను చేసేదనని సెలవిచ్చెను.
మరియు
రెండంతటను రాజును మరి అవతలకు రాగా రాజు బర్జిల్లయిని ముద్దు పెట్టుకుని
రాజు బర్జిల్లయిని ముద్దు పెట్టుకుని దీవించెను.
దీవించెను. తరువాత బర్జిల్లయి తన స్థలమునకు వెళ్ళిపోయెను.
తరువాత చూడండి, రాజు బర్జిల్లాయికి బర్జిల్లాయిని ముద్దు పెట్టుకుని దీవించెను. తర్వాత బర్జిల్లాయి అక్కడి నుంచి తన స్థలమునకు వెళ్ళిపోయెను. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, బర్జిల్లాయి ఎనభై సంవత్సరాల వయసు కలిగినప్పటికీ కూడా దేవుని సన్నిధానంలో ఎంతగా ఎదిగినవాడో, దావీదుకు సహాయం చేయాలి అన్నటువంటి ఆలోచన ఈ బర్జిల్లాయికి కలిగింది. మన జీవితంలో కూడా ఈ చిన్న ఈ సందర్భాన్ని పట్టుకొని ఎన్నో విషయాలు మనం నేర్చుకుంటూ వచ్చాము. ఆయన వృద్ధాప్యం అయినప్పటికీ కూడా వృద్ధాప్యంలో కూడా ఏది అలక్ష్యం చేయలేదండి తనకు సహాయం చేసే విషయంలో. వృద్ధుడు ఆయన, ఆయనకే ఒకళ్ళు సహాయం చేయాలి. ఎనభై సంవత్సరాలు అంటే మామూలు విషయం కాదు కదా, ఆయనకే ఒకళ్ళు సహాయం చేయాలి. కానీ ఆయన ఇతరులకు సహాయం చేసే విషయంలో ఎంతగా ముందుకు వచ్చాడో, ఎక్కడ కూడా బర్జిల్లాయి ఎక్కడ తను అలసిపోయినట్లా ఎక్కడ కనబడలేదు. వృద్ధాప్యం ఏది కూడా అడ్డం రాలేదు తనకి. చిన్న మాట చదువుకొని మన వర్తమానాన్ని ముగించుకుందాం. చూడండి, ద్వితీయోపదేశకాండం ఎనిమిదో అధ్యాయము పద్దెనిమిదో వచనం చదువుకొని మన వర్తమానం ముగించుకుందాం. బర్జిల్లాయిలో ఈ నాలుగు విషయాలు మనం గమనించాము. సహాయం చేసేవాడిగా ఉన్నాడు, ధైర్యము కలిగి దేవుని కార్యాలను చేయటం కొరకై భయపడేవాడు కాదు, ధైర్యం కలిగిన వాడిగా ఉన్నాడు, సత్క్రియలు చేసేవాడిగా ఉన్నాడు, దావీదును ప్రేమించిన వాడిగా బర్జిల్లాయి ఉన్నాడు. ఎనిమిదో అధ్యాయం చదవండి, పద్దెనిమిదో వచనము. అవును, కాగా
కాగా నీ దేవుడైన యెహోవాను జ్ఞాపకం చేసుకొనవలెను. ఏలయనగా తాను నీ పితరులతో ప్రమాణం చేసినట్లుగా చేసినట్లు తన నిబంధన నేటి వలె స్థాపించవలెనని మీరు భాగ్యము సంపాదించుకొనుటకై మీకు సామర్థ్యం కలుగజేయువాడు ఆయనే.
ఎలా అనగా నీకు సామర్థ్యము కలగజేసేవాడు ఆయనే. భాగ్యం సంపాదించాలన్నా, డబ్బు సంపాదించాలన్నా, ఆశీర్వాదం రావాలన్నా సామర్థ్యం దేవుడు ఇవ్వాలి. బర్జిల్లాయి విషయంలో మనం చూస్తే ఇతరులకు సహాయం చేస్తున్నాడంటే దేవుడు అతనికి సామర్థ్యాన్ని కలగజేశాడు, దేవుడే అతనికి ఆ జ్ఞానాన్ని దేవుడు ఇచ్చాడు. కాబట్టి మన జీవితంలో కూడా ఒకవేళ దేవుని పనిని పక్కన పెట్టి, దేవుని యొక్క పరిచర్యను పక్కన పెట్టి ఏదో సంపాదించాలి, దేవుడు ఆ జ్ఞానం ఇవ్వకపోతే, దేవుడు నీకు ఆ శక్తిని దేవుడు ఇవ్వకపోతే, ఎందుకంటే దేవుని వాక్యంలో యెహోవా చేత ఆశీర్వదించబడిన వారులారా అంటాడు దేవుడు. దేవుడిచ్చే ఆశీర్వాదము ఎల్లకాలం ఉంటుంది, కొద్ది కాలం ఉండిపోయేది కాదు దేవుడిచ్చేది. శాశ్వత కాలము దేవుడు ఆశీర్వదిస్తాడు. దేవుడే ఆ శక్తిని, దేవుడే ఆ వనరుల్ని, దేవుడే అన్నిటిని కూడా సమకూరుస్తాడు. కాబట్టి ఈ బర్జిల్లాయి కూడా ఒకవేళ దేవుడు ఈ విధంగా సమృద్ధినిచ్చాడు, దేవుడే ఈ బర్జిల్లాయిని నడిపిస్తూ వచ్చాడు, ఆ జ్ఞానాన్ని ఇచ్చాడు. ఒకవేళ పరిచర్యని, దేవుని ఆ సన్నిధానాన్ని విడిచిపెట్టి మనము దేవుని విడిచిపెట్టినట్లయితే దేవుని సన్నిధానానికి రావాలి, దేవుని సహాయాన్ని కోరుకోవాలి, దేవుడే మనల్ని ఆశీర్వదిస్తాడు.
అని దేవుని వాక్యాన్ని మనం చదవగలుగుతున్నాం. కాబట్టి బర్జిల్లయి జీవితంలో ఒకసారి మనం ఆలోచన చేద్దామండి. తన వృద్ధాప్య స్థితి అయినప్పటికీ కూడా నాలుగు విషయాలు మనం చూస్తూ వచ్చాం. సహాయం చేయటంలో ఎక్కడ వెనుదిరిగి చూడలేదు. ఎవరన్నా అంటారేమో, లేకపోతే దూషించేవారు ఉంటాం మనమైతే, నిందించేవారు ఉంటాం. ఇతడు ఏదో పరిగెత్తుతున్నాడంటే ఇతడు ఏం చేశాడో లే, తీర్పు తీర్చలే ఎక్కడ కూడా. మనమైతే ఏం చేస్తాం? అవసరం కలిగి వచ్చాడు మన దగ్గరకు ఒక వ్యక్తి, నీకెందుకు ఈ జరి ఇటు జరిగింది, నువ్వేదో చేసి ఉంటావులే. అందుకనే ఈ పుట్టి గుడ్డివాడిని అట్టుకుంటా ఆ ప్రజలందరూ ప్రభు అంటున్నప్పుడు అంటున్నారు, అతను ఈ విధంగా పుట్టి గుడ్డివాడిగా ఉండటానికి ఇతడు తల్లిదండ్రులు పాపం చేశారా, ఇతడు కుటుంబంలో వాళ్ళు ఏమైనా పాపం, ఇతడు ఏమైనా పాపం చేశాడా? నిజంగా మనం ఎతికేది ఇదే. అతను ఏదో చేసి ఉంటాడు, లేకపోతే అతని కుటుంబం అట్లా అవ్వదు. నిందించేవారిగా, తీర్పు తీర్చేవారిగా మనం ఉంటాము. బర్జిల్లయి ఎక్కడ కూడా తీర్పు తీర్చలేదు కదా, దాతృత్వాన్ని చూపించిన వాడిగా, సహాయం చేసేవాడిగా ఉన్నాడు. ఒకటోదిగా సహాయం చేసిన వాడిగా ఉన్నాడు. రెండోదిగా ధైర్యం చెప్పిన వాడిగా, ధైర్యవంతుడిగా బర్జిల్లయి నిలబడ్డాడు. మూడోదిగా మనం ఏం చూస్తూ వచ్చాం? సత్క్రియలను ఆసక్తిగా చేసిన వాడిగా ఉంటున్నాడు. నాలుగోదిగా బర్జిల్లయి ప్రేమించిన వాడిగా, దావీదును అమితంగా ప్రేమించాడు కాబట్టి చేయగలిగినట్ల మనం కూడా ఇతరులని ప్రేమించే వారిగా ఉండాలి, సహాయం చేసేవారిగా ఉండాలి, ధైర్యంగా దేవుని పనిచేయటం కొరకై ముందుకు వచ్చేవారిగా ఉండాలి. మంచి పనులు, సత్క్రియలను మనము ఆసక్తిగా చేసేవారిగా మనం ఉండాలి. అట్లా ఉంటే దావీదుని దావీదు బర్జిల్లయి కుటుంబాన్ని విడిచిపెట్టలేదు కదా. చనిపోతూ చనిపోతూ కూడా ప్రాముఖ్యమైన విషయంగా తన కుటుంబాన్ని గురించి సొలొమోనుకు చెప్తున్నాడు. అతన్ని, అతని కుటుంబాన్ని నీ భోజనపు బల్ల దగ్గర వారిని నువ్వు కూర్చోబెట్టాలి. వారిని అంతగా హెచ్చించాడు దేవుడు. చిన్న సహాయము తను వంశమంతా కూడా దావీదు కుటుంబంలో నిలబడిపోయింది. అటువంటి కృపను దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్. అందరూ మోకరించుకుందామండి. చెప్పబడిన చిన్న వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. బర్జిల్లయి జీవితాన్ని చూసాం. ఎనభై సంవత్సరాల వయసు కలిగిన వాడు ఈ బర్జిల్లయి. ఈ ఎనభై సంవత్సరాల వయసులో కూడా దేవుని పని చేయాలి అన్న ఆసక్తి చూడండి. ఒకవేళ దావీదుకు సహాయం చేయటం కొరకై పరిగెత్తుతూ వస్తున్నాడేమో. దావీదు కృంగిపోయి ఉన్నాడు, బాధల్లో ఉన్నాడు, అలసిపోయి ఉన్నాడు. దావీదును నెమ్మదిపరిచాడు బర్జిల్లయి. నువ్వు కృంగజేస్తున్నావా? ఇతరులని బాధ పెట్టేవాడిగా ఉంటున్నావా? ఇతరులను తీర్పు తీర్చేవాడిగా ఉంటున్నావా? దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుని